అనగనగా ఒక రహదారిలో నడుస్తున్న ఒక రైతుకి చలిలో వణుకుతూ బిగుసుకుపోయిన ఒక పాము కనిపించింది. ఆ వణుకుతున్న పామును చూసి రైతు చాలా జాలి పడ్డాడు. ఆ పాముకి ఏదో ఒక సహాయం చేయాలి అనుకున్నాడు. వెంటనే పాలు తీసుకొచ్చి పాముకి పుట్ట దగ్గర పోసాడు. సో ఆ పాము పాలు తాగింది. పాలు తాగి ఆ పుట్టకు వెళ్ళి పడుకుంది. పడుకున్నాక ఆ రైతు కొద్దిసేపు అక్కడనే కూర్చొని ఉండిపోయాడు. ఆ పామును చూస్తూ అలానే ఉండిపోయాడు. ఆ పాము మళ్ళీ బయటికి వచ్చింది. దానికి మళ్ళీ ఆకలి వేస్తుంటే పాముకి కోడిగుడ్లు అవి ఇవి తీసుకొని వచ్చాడు. అవి తిని మళ్ళీ లోపలికి వెళ్ళింది. ఆ పామును చూసిన రైతుకి తనని ఎలాగైనా స్నేహం చేయాలి అనుకున్నాడు. ఆ పాముని తన చేతిలో తీసుకొని నిమురుతూ ఉన్నాడు. ఆ పాము ఏం చేసింది? ఆ రైతుని వెంటనే కాటు వేసింది. కాటు వేసినాక ఆ రైతు ఎమ్మటే చనిపోయాడు. ఆ క్రూర జంతువైన పాముతో స్నేహం.